శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. చాలామందికి ఒక రెండు రోజుల క్రితం ఒక చిన్న వీడియోని పెట్టి sanatana ధర్మ ప్రచారంలో భాగంగా మీకు దగ్గరలో ఉండేటువంటి ఆలయాల్లో ధూపదీప నైవేద్యాలు లేనటువంటి ఆలయాలు ఏవైనా గుర్తించి వారికి ఏదైనా ధూపదీప నైవేద్యాలకు సంబంధించినటువంటి వస్తువులని ఇవ్వండి అని చెప్తే అత్యద్భుతమైనటువంటి ప్రజాదరణ కలిగి ఇప్పటిదాకా సుమారు ఆరు వందల యాభై ఆలయాలకి మన నృసింహ సేవావాహినికి సంబంధించినటువంటి భక్త కుటుంబం వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో ఇస్తున్నట్టుగా మాకు చాలామంది చెప్పారు. విజయదశమి నాడు మేమందరం కూడా తప్పకుండా ముందు రోజు వెళ్ళి అక్కడ ఉండేటువంటి ఆలయాల్లో మేము ధూపదీప నైవేద్య సామాగ్రిని అందిస్తాము అని. నృసింహ సేవావాహిని కూడా పూర్తిగా గిరిజన ప్రాంతాల్లో ఎక్కడైనా కూడా ధూపదీప నైవేద్యాలు లేనటువంటి ఆలయాలకి దుర్గాష్టమి, మహర్నవమి, ఈ విజయదశమి ఈ మూడు రోజుల్లో కూడా విశేషంగా ఎక్కడైతే ధూపదీప నైవేద్యాలకు ఇబ్బంది పడుతున్నటువంటి ఆలయాలు ఉన్నాయో వాటన్నిటికీ కూడా అందజేసేటువంటి ప్రయత్నాన్ని మేము చేస్తున్నాం. అద్భుతంగా అంటే స్పందించినటువంటి దాతలందరికీ కూడా, భక్తులందరికీ కూడా చాలా ధన్యవాదాలు. సర్వేజనా సుఖినో భవంతు.